శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, నిన్న రీసెంట్గా వచ్చిన వార్త ఏంటంటే ఎమ్మెల్సీ కవిత గారు పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. బై లక్ వచ్చింది ఆయనకి ఈ ఆపర్చునిటీ అని చెప్పేసి పొలిటికల్గా మాట్లాడడం జరిగింది. బట్ వాటిని మనం ఎలా తీసుకోవచ్చు? లక్ గురి లక్తో బేస్ చేసి పొలిటికల్ ఎంట్రీస్ ఉంటాయా?
ఒక మాట అడుగుతున్నమ్మా, రెండు వేల పది నుంచి ఆయన కష్ట రెండు వేల తొమ్మిది నుంచి ఆయన కష్టపడుతున్నాడు, జనాల్లో ఉన్నాడు, జనాల కోసమే ఉన్నాడు. కొన్ని కోట్ల రూపాయలు ఆయన సంపాదిస్తున్న డబ్బుని సంపాదిస్తున్న డబ్బుని ప్రజలకి, ప్రజల పక్షాన, రైతులకి, ఎవ్వరికైనా ఆయన సంప ఆయన ఓన్గా సంపాదించుకున్న మనీని ఇస్తూ, ఆయన ఓన్గా పార్టీ నడుపుకుంటూ రెండు వేల తొమ్మిది ఇంటూ ఇరవై నాలుగు అంటే ఇరవై సంవత్సరాలు జనాల్లో ఉన్నాడు. అది పిఆర్పి అవ్వండి, జనసేన అవ్వండి, జనసేన పెట్టకముందు అవనియండి, ఇరవై సంవత్సరాలు ఉండి ఆయన మీలాగే రాత్రి రాత్రి వచ్చేసి ఉద్యమం పేరుతో
చేశారు.
రాలే, తండ్రి పేరు చెప్పి ఎమ్మెల్సీ కాలే, తండ్రి పేరు చెప్పి ఎంపీ కాలే కదా.
అవునండి.
ఆయన ఎవరి పేరు చెప్పకుండా is the Pawan Kalyan, Konidela Pawan Kalyan my name అని చెప్పి వచ్చి ఆయన నా ఆయన ఏమడిగాడు, రెండు వేల తొమ్మిదిలో ఓడిపో అయ్యో వాళ్ళ అన్నయ్య ఓడిపోతే ఆ రోజు తర్వాత రెండు వేల పద్నాలుగులో నా క్యాపబిలిటీ లేదు, ఇంకా నేను పార్టీని నేను కరెక్ట్గా సంస్కృతం చేసుకోలేదు కాబట్టి సపోర్టెడ్ బై ఇన్ కూటమి అన్నాడు. ఎన్డీఏ సపోర్ట్ చేశాడు.
ఎస్ సార్.
కొన్ని అనివైన కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం కార్యకర్తలు సీఎం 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 అంటే కొంత నమ్మి ఆయన నూట డెబ్బై ఐదు సీట్లకి పోటీ చేశాడు కదా.
అవును సార్. అవునండి.
పోటీ చేసిన తర్వాత నిజం తెలుసుకున్నాక నలభై ఐదు సీట్లు టీడీపీ దెబ్బతిన్నది, జనసేన వల్ల దెబ్బతిన్నది, ఇది వాస్తవం.
అవునండి.
ఓటింగ్ వచ్చింది, సీట్లు రాలే. కనుక ఓటింగ్ వచ్చింది, సీట్ సీట్లు రాలే. అప్పుడు మళ్ళా ఆలోచించి పార్టీని ఆయన పార్టీని మూసిలేదు, పార్టీని రన్ చేసుకుంటూ కష్టపడుతూ వస్తూ రెండు వేల ఇరవై నాలుగులో అందరూ సీఎం సీఎం అన్నా నా క్యాపబిలిటీ ఉంది అని అన్నా రెండు సీట్లలో ఓడిపోయినా గుండె నిబ్బరం చేసుకొని ముందు జనాల ముందుకెళ్ళి జనాల రైతులతో అందరితో మమేకమయ్యి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే బేషత్తుగా వచ్చి మద్దతు ఇచ్చి, మీరు సీట్లు ఆయనకి ఎక్కువ సీట్లు ఇచ్చినా ఆ సీట్లలో మళ్ళీ బీజేపీకి ఇచ్చి ఇరవై ఒక్క సీట్లలోనే పోటీ చేస్తూ, సీట్లు కాదు ముఖ్యం, ఒక అరాచక పాలన దింపాలి, అరాచక పాలన దింపి కూటమిలో మనం టోటల్గా అందరం సమిక్కిగా నిలబడి ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకు మనం నిలబడాలి, పాలన ఇవ్వాలి. అందుకే ఆ తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లు నేను సీఎం అనేది తర్వాత ముందు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించండి అని చెప్పిన ఏకైక మగాడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్.
ఓకే.
Pawan Kalyan. ఎవరైనా నన్ను సీఎం చేయండి అంటారు, నన్ను ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించండి అని అడిగాడు. అందుకే ముప్పై సీట్లు ఇస్తే ముప్పై సీట్లలో ముప్పై ఐదు సీట్లలో అన్ని సీట్లు ఇస్తే తగ్గించుకొని ఆయన ఇరవై ఒక్క సీటుగా నించొని ఇరవై ఒకటి గెలిచి తక్కువ సీట్లు గెలిపించి కూటమికి తీసు కూటమిని గెలిపించుకొని దగ్గరుండి సారథ్యం వహించి డిప్యూటీ సీఎం అయి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి ఆయన పాలనలో ఆయన అడుగుజాడల్లో ఆయన సీనియారిటీతో ముందుకెళ్తూ ఉన్నాడు. ఏ రోజు కూడా నేను చాలా తెలివైన చెప్పట్లేదే, ఆయన అనుభవం దగ్గర మేము తిరుగుతూ ఆయన అనుభవాన్ని నేర్చుకుంటున్నాం అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? మేము నేర్చుకుంటున్నాం, ఆయన సీనియారిటీ నేర్చుకొని మేము పదిహేను సంవత్సరాలు కూటమి వెళ్తాం. నేను ఎప్పుడు సీఎం అవుతానా, ఎప్పుడు నూట డెబ్బై సీట్లు వస్తాయా అది చూడలేదు. ప్రజల మంచితనం కోసం చూడాలి, ప్రజల బాగోగుల కోసం చూడాలి. కొడుకు బాగులేకపోయినా ప్రజలకు ఇచ్చిన మాట కోసం అక్కడ ఉండి సాయంత్రం వచ్చి సాయంత్రం అన్న అన్నయ్య ఉదయంతో కలిపి కొడుకుని చూడటానికి వెళ్ళాడు. ఇది కమిట్మెంటా? తండ్రి ఉద్యమంలో ఉంటూ ఎమ్మెల్సీ అయ్యి ఎంపీ అయ్యి లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి మీరు ఇండివిజువల్గా మీ నాన్నగారు లేకుండా మీరు రాజకీయాలు చేయగలిగారా? మీరు మీ మీ తమ్ము మీ అన్నయ్య గారు కానీ మీరు కానీ ఇండివిజువల్గా మీరు గెలగలిగారా? చంద్రశేఖరరావు గారి పేరు తీసి మేము ఇండివిజువల్గా గెలగలుగుతాము అని చెప్పండి. అంటే ఇవన్నీ నేను ఎందుకు అంటున్నానంటే ఆయన బై లక్ రాలేదు, బై లక్ మీకు ఎంపీ వచ్చింది, బై లక్ మీకు ఎమ్మెల్సీ వచ్చింది, బై లక్ మీకు లిక్కర్ స్కామ్లో డబ్బులు వచ్చాయి. అనేది నేను చెప్పిన మాట కాదు, ఈడీ వాళ్ళు చెప్పారు. తీహార్ జైల్లో ఉండాల్సిన మా ఉండాల్సిన అవసరం మీకు వచ్చింది. అది నిజం అబద్ధం ఇన్వెస్టిగేషన్ is court, మనం మనం ఎవరూ చెప్పడానికి లేదు. అంటే ఈ మాట కూడా ఎందుకు అనవలసి వచ్చిందంటే చంద్రశేఖరరావు గారు is a very grateful and ఉద్యమ నాయకుడు, is a great person and ఉద్యమ నాయకుడు. అలాంటి వాళ్ళు అలాంటి ఒక కడుపున మీరు ఒక కూతురుగా కొడుకుగా మీరు పుట్టారు. కానీ బై లక్ అనేది మీకు, బై లక్ అనేది అమెరికాలో చదివి వచ్చిన కేటీఆర్ గారికి మీకు వచ్చిందే తప్ప చంద్రశేఖరరావు గారి బిడ్డలుగా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చలేని నాయకుడుగా చంద్రశేఖరరావు గారు ఉన్నారు. మచ్చలేని నాయకుడుగా ఆయనతో నాకు థర్టీ ఇయర్స్ అనుభవం ఉంది టీడీపీ నుంచి. మచ్చలేని నాయకుడుగా ఆయనకు ఉన్నాడు. కానీ మిమ్మల్ని కూడా మీ మీద ఆ వచ్చిన మచ్చ మీ మీద వచ్చే తప్ప చంద్రశేఖర్ గారి మీద రాలే. అందుకే బై లక్ పవన్ కళ్యాణ్ గారు కాదు, కష్టపడితే డిప్యూటీ సీఎం వచ్చింది, కష్టపడితే జనసేన పార్టీ జనాల్లోకి వెళ్ళింది, కష్టపడితే ఈరోజు ఇన్ని సీట్లు వచ్చాయి, ఇన్ని ఓట్లు వచ్చాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే is a great person, is a మొత్తం టోటల్గా హీరో is great.
Post is great అంటే ప్రజల్లో ఉన్నాడు గ్రేట్ అని అంటున్నారు. మిమ్మల్ని మీరు మిమ్మల్ని ఎందుకు అనట్లేదు? మీకు ఎమ్మెల్సీ మామూలుగా జనాల్లోంచి రాలా, ఎంపీ ఓడిపోయారు, ఇవన్నీ ఓడిపోయారు.
ఓకే.
కాకపోతే అమ్మా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి మాట్లాడేటప్పుడు. ఎవరినైనా సరే బై లక్ వచ్చేవి అదృష్టం కొలిది వారసత్వం వస్తాయి. వారసత్వం రాలే, ఆయన కష్టపడితే వచ్చాయి. ఆయనకి బ్యాక్గ్రౌండ్ లేదు, background Pawan Kalyan, front round background Pawan Kalyan. కనుక దయచేసి మనం మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి తప్ప అలా మాట్లాడకూడదని నా ఉద్దేశం. Thank you very much. Thank.